ఆటో డ్రైవర్ సేవలు ఈ కార్యక్రమంలో ఆ రోజు ఆలోచన చెప్పాం. ఇటీవల కాలంలో స్త్రీశక్తి ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్స్ కూడా కొంత ఇబ్బంది కలిగిందని వారు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని ప్రాంతాలు అందరూ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం. అందుకే ఆ దిశ ఈరోజు రేపు నాలుగవ తారీఖు అక్టోబర్ మొదటి తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది. అక్టోబర్ సెకండ్ ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ని నాలుగు అక్టోబర్ నాలుగు గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. డీటెయిల్స్ మీరు చూస్తే పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం. ఎవరైతే auto drivers, maxi cabs, motor cabs drivers ఉంటారో వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం. ఇంకొక పక్కన టోటల్గా మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్స్ పెట్టారు. అందులో ఎలిజిబిలిటీ అనేది చూసిన తర్వాత రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అయ్యారు. అయితే ఈరోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జెన్యున్గా ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా నూటికి నూరు శాతం అందరికీ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.